జనగామ జిల్లా దేవరుప్పల కొడకండ్ల మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నల్ల శ్రీరామ్, ధారావతి సురేష్ నాయకుల ఆధ్వర్యంలో సంస్థాగత నిర్మాణ సన్నాహక సమావేశం నిర్వహించారు. కార్యక్రమానికి జిల్లా ఇన్ఛార్జి అద్దంకి దయాకర్, జిల్లా పరిశీలకులు లింగం యాదవ్, ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి, టీపీసీసీ సభ్యుడు డాక్టర్ లక్ష్మీనారాయణ నాయక్ పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్నామన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాలని కోరారు.
మనం అందరము చేసేది కూడా కాంగ్రెస్ పార్టీకే. కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచేటోళ్ళు ఉంటే మటుకు పాలమూరు ఆడబిడ్డ సహనం అయిపోయింది. పాలకుర్తి కోడలు సమాధానం చెప్తుంది. ఇప్పటిదాకా ఎటువంటి ఎటువంటి చేస్తున్నా చూసుకుంటా కూర్చున్నాం. పోనీలే ఇంకా మారుతారేమో, పార్టీ కోసం కష్టపడతారు పడ్డారు కదా, ఇంకా మారుతారేమో ఇంకా మారుతారేమో అంటే ఇంకా మంచి మంచి అంటే ఇంకేందో అన్నట్టుంది కథ. ఎంతకన్నా ఓపిక ఉంటుంది ఎవరికైనా? అంటే మీరు ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుంటే పార్టీకి నష్టం చేస్తుంటే, నా ఇక్కడ ఉన్న కాన్స్టిట్యున్సీలో ఉన్న లీడర్లకి పార్టీకి నష్టం చేస్తుంటే చూసుకుంటా కూర్చోవాలా? చూసుకుంటా కూర్చోవడం అయిపోయింది. ఇంకా సమాధానానికి ఎదురు సమాధానం మీకు ఖచ్చితంగా వస్తుంది. పార్టీ వాళ్ళు కదా అని చూసుకుంటూ కూర్చున్నాం. అవకాశాల మీద అవకాశాలు చెయ్యని ఎన్ని మాటలు అన్నా కానీ సహనంతో, ఒక ఆడబిడ్డగా సహనంతో ఓపిక తోటి భరించిన అన్ని కూడా అయిపోయినాయి. పార్టీలో ఉండి దొంగ వేషాలు వేసే దొంగలకు కూడా చెప్తున్నా, పార్టీ పేరు చెప్పుకొని ఉండేటోళ్ళు ఎవరైనా మేము కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకొని కాంగ్రెస్ పార్టీకే వెన్నుపోటు పొడిచేటోళ్ళు ఉంటే మనకు చివరి అవకాశం సరిదిద్దుకోండి. ఇంతకు మించిన అవకాశం ఏది కూడా ఉండదు.
పైకి తీసుకుపోయి మీకు అవకాశాలు కల్పించే బాధ్యత ఒకటైతే, రేపటి రోజున మనమేం చేసినామో ఈ సంవత్సరంన్నరలో అవన్నీ మీరు తెలుసుకొని మీ గెలుపు కోసం ఆ ప్రచారం చేసుకుంటారని. ఏమేం చేసినామనే అంశం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్తారు. కానీ నేనంటున్నా, మీరు గెలవాలంటే ఏమని పోయి పోయి మనం ఓటు అడగాలి? లేకపోతే రేపు మండల శాఖ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా శాఖకు సంబంధించిన వాళ్ళు మీ పార్టీ ఏం చేసిందంటే ఏం చెప్పాలి? ఇక మన మా రేవంత్ అన్నేమో మన ఊరు.
ఈనాడు మీరు కాంగ్రెస్ పట్టుకొని ఉన్నారు అని అంటే అది ఆషామాషా కాదు. ఇదంతా మీలో ఎంత స్ఫూర్తి ఉంటే అదే అందుకోసం చెప్తున్నా, మన పాలకుర్తి గడ్డ పోరాటాల గడ్డ అంటే ఇదే. మీరందరూ కూడా అంత పోరాటం చేయబట్టే ఈ రోజు నలుగురు ఏళ్ళ నుంచి ఎదురు చూసిన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ఎమ్మెల్యే గారిని మనం చూడగలిగినాం. మనకి ఈ తరంలోనే మనకు అది ఫుల్ఫిల్ అయింది. అందుకోసం నాలుగేళ్ళు కాదు, ఇందాక నలభై ఏళ్ళు అని చెప్తున్నా ఎమ్మెల్యే గారిని ఇక్కడ నిలబెట్టుకోవడం. మరి ఎమ్మెల్యే గారు చిన్న వయసు వల్ల మీకు ఇంకా చాలా తనకు భవిష్యత్తు ఉంటుంది. మీతో జర్నీ చేయడానికి కూడా నాలుగేళ్ళు కాదు నలభై ఏళ్ళు. మరి మీ అందరికీ తెలుసు, నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ గ్రూపిజం అనేది ఉండద్దు, కోవిడ్ రాజకీయాలు అనేది ఉండద్దు. మనందరం కూడా కలిసిమెలిసి ఒక కాంగ్రెస్ పార్టీ, మన ఒక కుటుంబం కాంగ్రెస్ కుటుంబం. మనందరం కూడా నాతో సహా మన ఎమ్మెల్యే గారి కింద పనిచేయాల్సిందే. అందరం కూడా పార్టీ లైన్లో పనిచేయాల్సిందే, పార్టీ లైన్లో మనం పోవాల్సిందే.